మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన పుస్తకాన్ని పరిచయం చేస్తున్నానండి. ఇప్పుడు ఈ పుస్తకాన్ని ఎందుకు పరిచయం చేస్తున్నానంటే, ఇది గత యాభై యాభై ఐదేళ్లుగా అంటే రిలీజ్ అయ్యి స్పానిష్ భాషలో సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సెవెన్ ఆ ప్రాంతంలో ఇది వచ్చింది. తర్వాత కొన్ని సంవత్సరాలకి ఇంగ్లీష్ భాషలో, ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా అనేక అనేక భాషల్లో వందల వేల లక్షల కాపీలు ప్రింట్ అవుతూ ప్రింట్ అవుతూనే ఉన్నాయి. అప్పుడు అంటే ఈ పుస్తకం రిలీజ్ అయిన తర్వాత కొన్నాళ్ళకి బైబిల్ తర్వాత అంత ఎక్కువగా ప్రతులు ప్రింట్ అయ్యి అమ్ముడుపోయినటువంటి పుస్తకం ఏదైనా ఉంది అంటే ఈ పుస్తకమే. ఏమిటి ఈ పుస్తకం అని ఇంతసేపు ఊరిస్తున్నాను కదా, ఇదే Gabriel Garcia Marquez రాసినటువంటి hundred years of solitude. సరిగ్గా చూడండి, hundred years of solitude అంటే వందేళ్ల ఏకాంతము. దీన్ని తెలుగులో పి మోహన్ అనే ఆయన అనువాదం చేశారు. చక్కగా చూడండి. ఇది మీకు ఈయన ఫోన్ నెంబర్ కూడా పెడతాను డిస్క్రిప్షన్లో, తెప్పించుకొని చదవండి. అయితే మిత్రులారా, ఈ పుస్తకాన్ని నేను ఇప్పుడు పరిచయం చేయడానికి కారణం ఏమిటి అంటే, Netflix లో ఈ పుస్తకం మీద ఒక సిరీస్ని నిర్మించారు, రిలీజ్ చేశారు. అది నిన్నగాక మొన్నే ప్రారంభమైంది Netflix లో, hundred years of solitude. అది దీన్ని రచించినటువంటి గొప్ప రచయిత, ఇదే పుస్తకానికి నోబెల్ బహుమతి నోబెల్ ప్రైజ్ అందుకున్నటువంటి మహారచయిత, మ్యాజిక్ రియలిజానికి పితామహుల్లా చెప్పుకుంటున్నటువంటి, చెప్పాను కదా, Gabriel Garcia Marquez. ఈయన ఈయన జస్ట్ ఈ పుస్తకం రచించినటువంటి మార్క్వెజ్ నేపథ్యం, ఈ పుస్తకం నేపథ్యం కొంచెం చెప్పి, ఈ పుస్తకం యొక్క ఇతివృత్తాన్ని కొంచెం చెప్పి, what is the essence and message of this book అనే విషయం కొంచెంగా చెప్తాను. చాలా తక్కువగా, క్లుప్తంగా, నిడివి ఎక్కువ లేకుండా చెప్పడానికి మీకు ట్రై చేస్తాను. జాగ్రత్తగా వినండి మిత్రులారా. అన్నిటికంటే ముందు నేను చెప్పేది ఏమిటయ్యా అంటే, కొన్ని కథలు చెబితే వినడానికి చాలా బాగుంటాయి, విని ఎంజాయ్ చేయగలం. కొన్ని కథలు విని ఎంజాయ్ చేయలేము, చదివి ఎంజాయ్ చేయగలం. అలా చదవడం ద్వారా మన హృదయాల్లో, మన మనోంతరాల, మన మానసిక అంతరాంతరాల్లో ఏవేవో ఏవేవో దృశ్యాలు దృశ్యాలుగా మనకి కదులుతూ ఉంటాయి. సినిమా రీళ్లు తిరుగుతున్నట్టు తిరుగుతూ ఉంటాయి. ప్రతి దృశ్యము, ప్రతి సన్నివేశము, ప్రతి ఘటన, ప్రతి వాక్యము, ప్రతి సంభాషణ, ప్రతిదీ కూడా మన హృదయాల్లో అలా ముద్ర వేసుకుంటూ పోతూ ఉంటాయి అన్నమాట. చదవడంలో ఉన్నటువంటి గొప్ప ఆనంద పారవశ్యం అట్లాంటిది. అన్ని సినిమాలకు ఎక్కించలేము, అన్ని నాటకాలకు ఎక్కించలేము, అన్నీ చెప్పి వినిపించలేము. అలాగా చెప్పి లేదా సినిమాల రూపంలోనో, నాటకాల రూపంలోనో, సిరీస్ రూపంలోనో నిర్మించి అందరినీ మెప్పించడానికి వీలు లేనటువంటి రచన ఏదైనా ఉందంటే that is వందేళ్ల ఏకాంతం, hundred years of solitude. ఇది మ్యాజిక్ రియాలి రియలిజం అని అంటామే, మ్యాజికల్ రియలిజం, magic realism అంటారు. ద ఆ శైలిలో రాసినటువంటి పుస్తకం అన్నమాట. అదేమిటి అంటే అది చదివితేనే మీకు అర్థమవుతుంది what is the magic realism అనేటటువంటిది. అది అది అట్లా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట ఒక ప్రవాహంగా. సన్నివేశాలు సన్నివేశాలు అలా మన ముందు కదులుతూ ఉంటాయన్నమాట. దృశ్యాలు దృశ్యాలుగా అలా అలా అలాగా మన చుట్టు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయన్నమాట. అనుకోకుండా కొన్ని వర్ణనలు, అనుకోకుండా కొన్ని ఘటనలు, మనం ఊహించనటువంటి సన్నివేశాలు అట్లా జరిగిపోతూ ఉంటాయి. అదే magic realism. సో అలాంటి దా అలాంటి రచనా శైలిలో ఈ నవలని నిర్మించాడు. అయితే ఈ నవలని రాసినటువంటి మార్కెజ్ ఏం చేశాడు, దీన్ని దీని నేపథ్యం ఏంటో ఒక్క నిమిషంలో చెప్పాలి మీకు. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ నవల రాయాలని అనుకున్నాడట. Hundred years of solitude ఈ నవలని పద్దెనిమిది సంవత్సరాలుగా ఆయన మెదడులో నిర్మించుకుంటూ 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 ఊహించుకుంటూ ఉన్నాడు. నానమ్మ చెప్పినటువంటి కథలని ఊహించుకుంటూ సన్నివేశాలుగా లోపల లోపలే ముద్రించుకుంటూ ఉన్నాడు. తర్వాత ఎప్పుడో ఒక్కసారి భార్యని పిల్లల్ని కారులో అలాగ ఎక్కడికో తీసుకువెళ్తున్నప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆయనకి ఇక నవల స్టార్ట్ చేయాలి అని తట్టింది. ఒక ప్రారంభం ఇక ఆయనకి తట్టింది. వెంటనే కారు తిప్పి ఇంటికి వెళ్ళి గది లోపలికి వెళ్ళి తలుపులు వేసుకొని పద్దెనిమిది నెలలు ఏక బిగిన రాశాడు, పగలు రాత్రి ఈ నవల. ఆయన ఏమన్నా గొప్ప సంపన్నుడా, ధనవంతుడా? పద్దెనిమిది నెలల పైసా సంపాదన లేకుండా ఇల్లు గడుస్తుందా అంటే, ఆయన నవల పూర్తి చేసిన తర్వాత బయటకు వచ్చేసరికి ఇంట్లో ఒక్క వస్తువు లేదంట పాపం. భార్య ఏం చేసిందంటే ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు అమ్ముకుంటూ అమ్ముకుంటూ ఇల్లు గడుపుకుంటూ వచ్చింది. ఆయనకి ఏ లోటు లేకుండా, ఆయన రచనా ప్రక్రియకి ఎలాంటి అంతరాయం కలగకుండా చూసుకుంటూ వచ్చింది.
అది భార్య చేసినటువంటి గొప్పతనం. సరే, తీరా పూర్తి చేశాడు నవల. నవలను పబ్లిష్ చేయాలిగా. నవలను పబ్లిష్ చేయడానికి మాత్రమే కాదు, నవలని పబ్లిషర్కి పంపించడానికి పోస్టల్ ఛార్జ్ కూడా ఆయన దగ్గర లేవు, మార్క్వేజ్ దగ్గర. అక్కడ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ తూకం వేస్తే పోస్టల్ ఛార్జెస్ ఎంత అయినాయి అని చెప్తే ఆ డబ్బులు లేక ఒక భాగాన్నే పంపించి మరొక భాగాన్ని తర్వాత పంపించి ఇట్లా చేసి బాధలు పడి మొత్తానికి ఎలాగైతే నవల పబ్లిషర్కి పంపించాడు. వాళ్ళకి నచ్చింది. తొలి రోజునే మూడు వేల కాపీ కాపీలు అమ్ముడుపోయాయట. ఇక బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఈ నిరుపేద నవలాకారుడు Gabriel Garcia Marquez ధనవంతుడైపోయాడు. మెక్సికో నగరంలో అద్భుతమైనటువంటి ఇల్లు కట్టుకున్నాడు. ఇది సరే. ఇక ఆ తర్వాత అంతకుముందు కొన్ని రచనలు ఉన్నాయి. ఆ తర్వాత చాలా రచనలు రచనలు ఆయన వచ్చాయి. ఆ రచనలన్నీ పక్కన పెట్టి ఈ రచన దగ్గరికి వద్దాం. ఎందుకంటే మీకు నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళి సిరీస్ చూడాలి కాబట్టి ఈ పుస్తకం తెప్పించుకొని మీరు చదవండి. ముందే చెప్పాను, చదివితేనే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. కొన్ని రచనలు సినిమాలు తీయలేరు. అయితే ఈ సిరీస్ వీళ్ళు ఎలా తీశారు అనేటటువంటిది ఇంకా ఇప్పుడే నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా కొన్ని భాగాలు కూడా చూడలేదు. అయితే ఇందులో ఉన్న ఇతివృత్తము ఏమిటయ్యా అంటే సింపుల్గా చెప్పుకోవాలంటే, ఒక హోస్ ఆర్కాడియో బుయెండియా అనేటటువంటి వ్యక్తి జిప్సీల మాయలు, ఆ మంత్రాలు, తాంత్రిక విద్యలు వీటన్నిటినీ చూసి జిప్సీలు వచ్చేవారు వాళ్ళ ఊరికి. వాళ్ళు మాయలు మంత్రాలు చేసేవారు. ఒకసారి అయస్కాంతం తీసుకొచ్చారు, అదే అదొక గొప్ప వింత. అలాగే టెలిస్కోప్ తీసుకొచ్చారు. అలా చూస్తే పెద్ద పెద్ద ఎక్కడెక్కడో దూరంగా ఉన్న వస్తువులు దగ్గరగా కనిపించడం ఇట్లాంటివి కనిపించారు, అదొక పెద్ద వింత. ఎగిరే చేపలు తీసుకొచ్చారు, అదొక పెద్ద వింత. వాటన్నిటికీ కూడా బాగా అట్రాక్ట్ అయినటువంటి ఈ హోస్ ఆర్కాడియో బుయెండియా వాటి వాటిలో అలాగే చెయ్యాలి మనం కూడా అని చెప్పేసి అనుకుంటూ అనుకుంటూ ఒక వ్యక్తిని, ఉర్సులా అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే మీరిద్దరికీ కూడా సరైనటువంటి వరస కాదు, మీరు కజిన్స్ అవుతారు కాబట్టి మీరు పెళ్లి చేసుకోకూడదని పెద్దలంటే లేదు తప్పనిసరిగా చేసుకుంటాం అని అంటారు. అప్పుడు మీరు పెళ్లి చేసుకుంటే మీకు పంది తోక ఉన్న పిల్లలు పుడతారని చెప్పి బెదిరిస్తారు. అయినా సరే పంది తోక ఉన్న పిల్లలు పుడితే పందుల్లా పెంచుకుందాం, కుక్కతోక ఉన్న పిల్లలు పుడితే కుక్కల్లా పెంచుకుందాం, అయినా సరే మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి ఆ బుయెండియా ఉర్సులాని పెళ్లి చేసుకుంటాడు. ఆ ఉర్సులా ఏం చేస్తుందంటే తల్లి పెట్టినటువంటి భయంతో భర్తను పెళ్ళైతే చేసుకుందాం కానీ బుయెండియాని భర్తతో కలవడానికి సిద్ధంగా లేదు. శారీరకంగా మానసికంగా కలిసిన శారీ శారీరకంగా కలిస్తే మనకి ఎక్కడ పందితోకున్న పిల్లలు పుడతారన్న భయంతో కలిసేది కాదు చానాళ్ళు. అయితే ఒకానొక క్వైట్ డ్యూయల్ ఫైట్లో ఒక చోట ప్రుడెన్షియా అనేటటువంటి వ్యక్తితో ఇతను ఫైటింగ్లో నెగ్గి బుయెండియా అతన్ని ఓడిస్తే అతను అవమానిస్తాడు, అవహేళన చేస్తాడు, అవ అపహాస్యం చేస్తాడు. నువ్వు నపుంసకుడు నపుంసకుడివిరా, నువ్వు ఇంపార్టెంట్వి, నీకు పిల్లలు లేరు, అది ఇది అని అందరి ముందు అవహేళన చేస్తాడు. అప్పుడు ఇంటికి వచ్చి ఈ బుయెండియా ఉర్సులా మీద కలబడతాడు, తెగబడతాడు. ఇద్దరు కూడా కలుస్తారు. అదండి. అలా కలిసిన తర్వాత సరే ఏమైంది, వాళ్ళకి నిజంగా పందితోక ఉన్న పిల్లలు పుట్టారా అంటే లేదు, పుట్టలేదు. కానీ ఈ జిప్సీలు చేసే మాయల మోహంలో పడి ఏమైనా ఆ విద్యలన్నీ కూడా చేసి ప్రపంచాన్ని లోబర్చుకోవాలని ఇక్కడ ఉండడం మనకి వీలు కాదని, ఎందుకంటే ప్రుడెన్షియా అనేటటువంటి వ్యక్తి అవహేళన చేశాడని చెప్పానే, పోటీలో నెగ్గి అతనితో అతన్ని చంపేశాడు ఒకే ఒక దెబ్బకే. అతన్ని చంపేస్తే అతను దెయ్యమై వచ్చి వీళ్ళని వెంటబడడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. మ్యాజిక్ రియలిజంలో ఇట్లాగే ఉంటుంది. అదంతా రచయిత నమ్ముతున్నాడా అని కాదు, అంటే మన మన మనసులో జరుగుతూ ఉంటుంది కదా. మన మనకి ఏదన్నా మనం ఏదన్నా ఒక తప్పు చేసామని అనిపించినప్పుడు అదేదో మనల్ని వెంటాడుతూ ఉంటుందన్నమాట. ఉర్సులాకి కనిపిస్తూ ఉంటాడు అతను, చనిపోయిన అతను, ఇతనికి బుయెండియాకి కనిపిస్తూ ఉంటాడు. సరే ఇట్లా కనిపిస్తున్నాడు సరే ఇక్కడ వద్దని చెప్పేసి ఊరు వదిలి వెళ్ళిపోదామని చెప్పేసి భార్యను తీసుకొని బయలుదేరతాడు. భార్యను తీసుకొని బయలుదేరినప్పుడు ఆ ఊరు ఊరు అంతా కూడా అతని పట్ల చాలామంది బయలుదేరతారు. వాళ్ళు కొన్ని వందల వేల కిలోమీటర్లు కొన్ని నదులు దాటుకుంటూ అది దాటు అడవులు దాటుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఎన్ని సంవత్సరాలు నడుచుకుంటూ వెళ్ళారు. ఆ నడుచుకుంటూ నడుచుకుంటున్న క్రమంలోనే ఉర్సులా గర్భవతి అవుతుంది. అక్కడే దారిలోనే ప్రసవిస్తుంది. పిల్లవాడు పుడతాడు. ఆ పిల్లవాడికి కూడా హోస్ బుయెండియా అనే పెడతారు. కాకపోతే బుయెండియా టూ అతనికి మొదటి పేరు. సో ఆ దారిలో పడతాడు. ఎట్టకేలకు ఒక నదీ తీరంలో వాళ్ళు ఒక ఏర్పాటు చేసుకుంటారు, ఒక ఊరిని ఏర్పాటు చేసుకుంటారు. అందరూ కూడా ఈ బుయెండియా కుటుంబానికి కట్టుబడి ఉంటారు. వాళ్ళందరూ కూడా అమాయకులు, అందరూ ఇన్నోసెంట్ పీపుల్. చక్కగా అక్కడే ఊరిని నిర్మించుకొని ఇళ్ళు కట్టుకొని అక్కడే కూడా అమాయకంగా నివసిస్తూ ఉంటారు. ఇదండి ఇప్పుడు ఈ ఈ బుయెండియాకి ఉర్సిలాకి పుట్టినటువంటి పెద్ద కొడుకు, అతని పేరు కూడా హోస్ అర్కాడియో బుయెండియా అని పెట్టారు. తర్వాత ఔరెలియానో ఇంకొక కొడుకు, తర్వాత అమరంత అని ఒక కూతురు. ఇది సంతానం. ఈ సంతానం క్రమక్రమంగా క్రమక్రమంగా వృద్ధి చెంది ఏడు తరాల వరకు నడుస్తుందండి. వీళ్ళు నిర్మించిన ఊరు పేరు మొకోండో. ఈ మొకోండో చాలా అద్భుతమైన అమాయకమైనటువంటి, ప్రపంచంతో సంబంధం లేకుండా ఎలాంటి విద్వేషాలు కల్మషాలకు తెలియనటువంటి ప్రజలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఆ ఊరల్లా టౌన్ అవుతుంది. టౌన్ అల్లా చుట్టుపక్కల ప్రపంచంతో ఉన్నటువంటి సంబంధాలు పెరుగుతాయి. ఆ సంబంధాలు పెరగడం వల్ల అక్కడకు అన్ని చర్చి వస్తుంది, డ్రగ్స్ వస్తాయి, వేషలు, రకరకాల రకరకాల అన్నీ కూడా ప్రపంచంలో ఉన్న సమస్త జాడ్యాలు అక్కడికి వస్తాయి. ఇది ఇంకొక పక్క రాజకీయంగా ఏమిటి అంటే అటు కన్జర్వేటివ్లు, ఇటు లిబరల్స్, వీళ్ళ మధ్య పెద్ద ఘర్షణ. ఈ ఘర్షణలో లిబరల్ మూవ్మెంట్లో పాల్గొంటాడు ఇతని కొడుకు, బుయెండియా కొడుకు ఔరెలియానో. అతను పాల్గొని అతను యుద్ధంలోకి వెళ్ళిపోతాడు. ఇరవై సంవత్సరాల పైన ఇరవై యుద్ధాల్లో పైన పాల్గొంటాడు, ఎన్నో అనుభవాలు చూస్తాడు. ఇదంతా ఒక పక్కన రాజకీయంగా ఫైట్ జరుగుతుంది. మంచి కోసం, సామ్యవాదం కోసం అతను ఫైట్ చేస్తాడు. సరే, ఈలోపు ఈ సంసారం అంతా కూడా, కుటుంబం అంతా కూడా వృద్ధి చెందుతూ ఉంటుంది. పిల్లలకు పిల్లలు, పిల్లలకు పిల్లలు, అలా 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 ఏడు తరాలు నడుస్తూ ఉంటుంది. ఏడు తరాల అనంతరం లాస్ట్కి ఆఖరికి మళ్ళీ ఔరెలియానో అనేటటువంటి వాడే ఏడో తరం వాడు పెళ్లి చేసుకొని కజిన్ని పెళ్లి పెళ్లి చేసుకోవడం వల్ల, వాళ్ళిద్దరూ కలయడం వల్ల వాళ్ళకి ఒక పంది తోక ఉన్న పిల్లవాడు పుడతాడు. That is the end of the story. ఈ మధ్యలో ఏం జరిగింది? చాలా యుద్ధాలు జరిగినాయి, రాద్ధాంతాలు జరిగినాయి, రాజకీయాలు జరిగినాయి, కాల్పులు జరిగినాయి, వేల మంది చనిపోయారు. ఆ ఊరు ఏదైతే వీళ్ళు కష్టపడి నిర్మించుకున్నారో మొకోందో అనేటటువంటి ఊరు, ఆ ఊరు పట్టణంగా మారడం, అక్కడికి రాజకీయాలు చేరడం, అక్కడ వీళ్ళ కుటుంబంలోంచే కొంతమంది విప్లవకారులు, కొంతమంది విధ్వంసకారులు, వీళ్ళ కుటుంబంలోంచి వచ్చినటువంటి పురుషులు సెక్స్కి విధ్వంసానికి బానిసలు కావడం, ఇంకా క్రైమ్స్ చేయడం, ఇట్లాగ రకరకాల రకరకాల అంటే ఒక తలా తోక లేకుండా ఉంటుంది. కానీ ఒక కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల చుట్టూ స్టోరీ నడుస్తూ ఉంటుంది. ఈ కుటుంబానికి అంతటికీ కూడా పెద్ద అయినటువంటి హో సర్కారియో బుయెండియా ఉన్నాడు కదా, అతను ఇమాజినేషన్లోనే బతుకుతూ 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 ఇవన్నీ చూసి చూసి పిచ్చివాళ్ళ మారిపోతే వాళ్ళ ఇంటి వాకిట ఉన్నటువంటి చెట్టుకు అతన్ని కట్టేస్తారు. అతన్ని కట్టేస్తే అతన్ని చూసుకుంటూ ఉంటుంది భార్య ఉర్సులా. ఉర్సులా మాత్రం వందేళ్ల పైన బ్రతుకుతూ ఉంది. ఆ ఇంట్లో మగవాళ్ళు సెక్స్కి బానిసలు అవుతారు, యుద్ధానికి బానిసలు అవుతారు, విధ్వంసానికి బానిసలు అవుతారు, కొంతమంది హంతకులు అవుతారు, కొంతమంది విప్లవకారులు అవుతారు. వాళ్ళు ఎలా ఉన్నప్పటికీ ఆ ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం ఏకాంత జీవితంలో గడుపుతూ ఉంటారు. పిల్లలు కళ్ళ ముందే పిల్లలు, మనవలు, మునిమనవలు, మునిమనవలు, మునిమనవరాళ్ళు ఇలాగ వస్తూ వస్తూ ఉంటుంటే ఆ ఉరుసులా చూస్తూ వీళ్ళందరూ ఈ కుటుంబం ఏమవుతుంది ఏమవుతుందని ఆమె గాబరా పడుతుంది. ఇది మొత్తం స్టోరీ ఎండింగ్కి ఒక పంది తోకున్న పిల్లవాడు పుడతాడు. మళ్ళీ ముకాందో అక్కడ అక్కడికి ఎంటర్ అయినటువంటి, అమెరికా నుంచి ఎంటర్ అయినటువంటి సామ్రాజ్యవాదము, పెట్టుబడిదారీ విధానము అంతా కూడా, అంటే మానవ జాతి చరిత్ర మొదటి నుంచి ఇప్పటికి ఎట్లా జరిగింది, ఏం జరిగింది, యుద్ధాలు ఏమిటి, రాజకీయాలు ఏంటి, అన్నిటినీ కూడా ఈ నవలతో మనం అన్వయించుకోవచ్చు అనమాట. సరే, ఎంత అయిన తర్వాత అక్కడికి బనానా ప్లాంటేషన్ కంపెనీ వస్తుంది. దాని ద్వారా సామ్రాజ్యవాదంతో కూడుకున్నటువంటి పెట్టుబడిదారీ విధానం వస్తుంది. ఆ ఊరి ప్రజల్ని బానిసలుగా, కట్టు బానిసలుగా చేసేస్తారు. వాళ్ళు తిరగబడితే వాళ్ళని కాల్చేస్తారు. దాదాపు మూడు వేల మందిని ఆ ఊరి జనాన్ని కాల్చేసి రైలు బోగీల్లో ఎక్కించి సముద్రాల్లో విసిరేస్తారు. ఊరంతా అల్లకల్లోలం అయిపోతుంది, రక్తసిక్తం అయిపోతుంది. అప్పుడు ఐదు సంవత్సరాలు వర్షం కురిసిందట. ఇది magic realism అంటే. ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా ఎడతెరిపిలుగా లేకుండా మొకొందోలో వర్షం కురిసింది. ఎండ అయ్యేటప్పటికి మొకొందో నిర్మాణానికి ముందు ఎంత ఏకాంతంగా ఎలా ఉందో అలాగా ఉందన్నమాట. ఇది ఈ నవల. ఈ నవల ముందే నేను చెప్పాను కదా, ప్రతి ఒక్క సన్నివేశాన్నే కాదు, ప్రతి ఒక్క ఘటననే కాదు, ప్రతి ఒక్క సంభాషణనే కాదు, ప్రతి ఒక్క వాక్యాన్ని కూడా ఎంజాయ్ చేసుకుంటూ, అర్థం చేసుకుంటూ చదువుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మీరు ఈ పుస్తకంలో ఉన్న గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. ఈ పుస్తకం ప్రపంచవ్యాప్తంగా ఎన్ని వేల లక్షల కాపీలు ఎందుకు అమ్ముడుపోతున్నాయో తెలుస్తుందన్నమాట. మార్కెట్ చేసినటువంటి మాంత్రిక విద్య ఏమిటో మనకు అర్థమవుతుంది. ఇదంతా పక్కన పెడితే ఈ ఈ వందేళ్ల ఏకాంతం ఏమిటి, ఈ నవల్లో ఈయన చెప్పి మార్కెట్ చెప్పినటువంటిది ఏమిటి? మనిషి సహజంగా తనలో ఉన్నటువంటి కల్పనా శక్తి, సృజనాత్మక శక్తి, కొత్త కొత్త విషయాల్ని ఆవిష్కరించాలనేటటువంటి ఆరాటం, దీనితో ముందుకు వెళ్తూ ఉంటాడు. కానీ మనిషి దానితో ఒకడు ఉంటే మరొకళ్ళు యుద్ధం వైపు పోతూ ఉంటారు, మరొకళ్ళు విధ్వంసం వైపు పోతూ ఉంటారు, మరొకళ్ళు కామకేళి కలాపాల్లో, క్రీడా వినోదాల్లో సర్వం నాశనం అవుతూ ఉంటారు. కుటుంబాలు అలా చూస్తూ ఉంటాయి, అనేక ఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇంతే, ఇలాగే జరుగుతూ ఉంటుంది, మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్గా. వీటన్నిటికీ మన ఇండియాకి దీనికి ఉన్నటువంటి సంబంధం ఒకటి ఉంది, సంస్కృత భాష. ఆఖరికి ఆ సంస్కృత భాషలో ఉన్నటువంటి తోలు కాగితాల్లో రాసుకున్నటువంటి విషయాన్ని ఈ ఔర్లియానో అనేటటువంటి లాస్ట్ మిగిలినటువంటి వాడు వాడు చదువుతాడు. అందులో ఉన్న రాసిపెట్టి ఉన్నటువంటి ఎవడైతే మొదట ఒక జిప్సీ ఇక్కడ ఇచ్చిపోయాడో అందులో రాసిపెట్టి ఉంది ఈ కుటుంబం యొక్క గాథ అంతా కూడా, భవిష్యత్తులో ఏం జరుగుతుందో అన్నీ అందులో రాసిపెట్టి ఉన్నట్టే జరుగుతుంది. అదంతా సంస్కృతంలో ఉందన్నమాట. దాన్ని స్పానిష్లోకి అనువాదం చేసి అతను చేస్తాడు. ఇదంతా ఇలా ఉంటే మొత్తం మానవ జాతి చరిత్ర అంతా కూడా ఎక్కడ మొదలైంది, ఎక్కడికి ఎక్కడి వరకు ఇప్పుడు తేలింది, ఎలా నడుస్తూ ఉంది, దీని వెనుకున్న రాజకీయాలు ఏంటి, సాంస్కృతికమైనటువంటి సైన్స్ పరమైనటువంటి ఆవిష్కరణలు ఏంటి, ఎలాంటి విధ్వంసాన్ని మనిషి సృష్టించుకున్నాడు, ఎలాంటి ప్రేమను కోరుకున్నాడు, ఎలాంటి విధ్వంసం వైపు వెళ్ళిపోయాడు, ఏమిటి అనేటటువంటిది ఇదంతా కూడా చదివితేనే కానీ మనకి అర్థం కాదు. చదివితే ఒకసారి అర్థం కాకపోతే రెండోసారి కూడా చదివి ఆనందించాలి. ఒకసారి మీరు Netflix లోకి వెళ్ళండి, hundred years of solitude అని అనండి. ఇందులో సెక్స్, క్రైము, విధ్వంసము ఇవంతా కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి బహుశా ఇది కూడా వాళ్ళకి బాగా ఈ నిర్మాతలకు నచ్చి ఉంటుంది, తీసి ఉంటారు. కానీ ఈ నవలని అక్కడ చూపించడం అనేటటువంటిది ఎవరికీ సాధ్యం కాదు. మీరు చదివితేనే బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ Netflix లో వచ్చినటువంటి ఈ సిరీస్ని మాత్రం మీరు తప్పనిసరిగా చూడండి. కానీ ఇక్కడ ఫైనల్గా నేను గమనించింది ఏమిటి అంటే, what is hundred years of solitude అన్నారు. కానీ వంద సంవత్సరాల పైగా అక్కడ విధ్వంసమే నడిచింది కదా, ఏకాంతం ఎక్కడా లేదు. అంతా ఎంత విధ్వంసం, అంతా విధ్వంసం, ప్రతి పాత్రలోనూ విధ్వంసం. ఏమిటిది అంటే ఉర్సులా అండి. ఉర్సులా వంద సంవత్సరాల పైగా ఆమె ఉన్నదే ఆది పురుషుడైనటువంటి హోస్ ఆర్కాడియో బుయండియోని పెళ్లి చేసుకుందే. ఆ ఉర్సులా ఏడు తరాలని చూసింది తన ముందు, ఏకాంతంగా గడిపింది. కుటుంబం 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 అని. పురుషులు విధ్వంసం వైపు వెళ్తారు, విలాసాల వైపు వెళ్తారు. స్త్రీలు కుటుంబాన్ని నిలబెట్టుకోవడం కోసం, సంతానాన్ని నిలబెట్టుకోవడం కోసం, సంసారాన్ని కాపాడుకోవడం కోసం, మొత్తం మానవజాతిని పరిరక్షించుకోవడం కోసం స్త్రీలు అల్లల్లాడతారని చెప్పి ఆమె ఏకాంతంతో ఏకాంతంతో సతమతమైపోయింది సంసారం కోసం అని చెప్పి స్త్రీ జాతి యొక్క ఔన్నత్యాన్ని చెప్పడం కోసం ఆ కుటుంబంలో పుట్టిన ప్రతి స్త్రీని కూడా ఉన్నతంగా చిత్రించాడు మార్కెజ్. ఉరుసులో అనుభవించినటువంటి మానసిక ఏకాంతమే ఈ వందేళ్ల ఏకాంతం అని చెప్పి, ఈ hundred years of solitude అని చెప్పి నేను అనుకుంటున్నా. ఏది ఏమైనప్పటికీ కూడా మనుషులు ఆవిష్కరణలు చేస్తూ అద్భుతాలు కనుగొంటూ ఒక పక్క విధ్వంసం వైపు, యుద్ధం వైపు వెళ్తున్నారు నాయన. అదిగో అలా వెళ్తే తిరిగి మీరు కోతి నుంచి వచ్చాడు మానవుడు అంటాడే, ఆ కోతి తోకపెట్టి ఇక్కడ పంది అని చెప్పాడు. కానీ ఆ పంది తోకపెట్టి మనిషి పుట్టినట్టు చెప్పాడు కదా, చివరికి నువ్వు మళ్ళీ అక్కడికే చేరుకుంటావు. సింబాలిక్గా ఇది చెప్పాడు అనమాట. మిత్రులారా, ఇది hundred years of solitude నవల. ఈ నవల మీరు తప్పనిసరిగా నేను డిస్క్రిప్షన్లో తెలుగులో వచ్చినటువంటి పుస్తకానికి, మీకు అమెజాన్లో అయితే అది ఇంగ్లీష్లో బుక్ దొరుకుతుంది, అలాగే తెలుగులో వచ్చినటువంటి బుక్ పి మోహన్ గారిది, ఆయన ఫోన్ నెంబర్ పెడతాను, తెప్పించుకొని చూడండి. వీడియో మీకు నచ్చిందా? మిత్రులకు షేర్ చేయండి. Netflixలో సిరీస్ మాత్రం చూడడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.